మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా కొమరవెల్లి మల్లన్న స్వామి ముందు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే కొమరవెల్లి మల్లన్న స్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number nine five one five four double six seven one eight. Hi friends, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు మాసంలో పదహారవ తేదీ శుక్రవారం అనగా శ్రావణ శుక్రవారం తిథి కుంభరాశి జాతకులు మీ యొక్క గోచర రీత్యా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, గ్రహాల్లో జరిగే కదలికల రీత్యా ఈ రోజున ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, అవి ఉత్తమ ఫలితాలా లేకపోతే గనక అశుభ ఫలితాలా ఎలా ఉండబోతుంది, పరిస్థితులు ఏ విధంగా మారబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే ఈ రోజున మీరు ధనం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ధన సహాయం ఎవరికి చెయ్యొద్దంటూ పండితులు చెప్తున్నారు. అయితే మిమ్మల్ని ధన సహాయం అర్థించేవారు మిమ్మల్ని చాలా వరకు కూడా ఈ రోజున అవమానించే ప్రయత్నం చేస్తారు, రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు. కానీ మీ జాగ్రత్తలో మీరు లేకపోతే గనక మిత్రులు కూడా శత్రువులు అయ్యే రోజులుగా చెప్పడం జరుగుతుంది ఈ రోజున. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. అయితే అసలు కుంభరాశి వారి జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, అయితే ఆ వ్యక్తి ఎవరు, మిమ్మల్ని అవమానించదలచినటువంటి ఉద్దేశంతో ఎవరు మీ జీవితంలోకి ఈ రోజున రాబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున కుంభరాశి జాతకులు ఇంటి వద్ద పని చేసేటప్పుడు కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కావచ్చు, పని మీద ప్రత్యేక శ్రద్ధ అయితే పెట్టండి. ఏదైనా వస్తువుతో అజాగ్రత్తగా ఉంటే గనక మీకు అది ఈ రోజున సమస్యకు కారణం అవుతుంది. జీతాలు రాక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారు ఈ రోజున మీరు పెద్ద మొత్తంలో స్నేహితుల వద్ద నుంచి ధనాన్ని అప్పుగా అడగాలి అనే యోచన చేస్తారు. ఈ రోజున అప్పు ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ అస్సలు మీకు కలిసి రాదు అని చెప్పాలి. ఈ రోజున మీ స్నేహితులు కూడాను మిమ్మల్ని ధన సహాయం కోరుతూ ఫోన్ చేయడం కానీ లేకపోతే గనక ఇంటికి రావడం కానీ చేస్తారు. మీరు వారు అడిగారు కదా అని చెప్పి మీ వద్ద లేకపోయినా మీ యొక్క జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రులు లేదా ఎవరి వద్దనైనా సరే అప్పు తీసుకుని వారికి ఇవ్వడము, లేకపోతే బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టి వారికి ఇవ్వడము, ఇలాంటి పనులు అసలు చెయ్యదు. తనకు మాలిన ధర్మం ఈ రోజున అసలు కుంభరాశి జాతకులకు పనికి రాదు. వారు కష్టంలోనే ఉన్నారు, కానీ మీరు చేయగలిగిన సాయం చేయండి. మాట సాయం ఈ రోజున పనికి వస్తుంది, కానీ చేతి సాయం అంటే ధన సహాయం అసలు ఈ రోజున పనికిరాదు. స్నేహితుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. వారు మిమ్మల్ని రెచ్చగొడతారు లేదా వారి యొక్క పరిస్థితి చెప్తూ మిమ్మల్ని చాలా వరకు కూడాను సున్నితంగా మార్చే ప్రయత్నం చేస్తారు. మొహమాటానికి అసలు ఈ రోజున కుంభరాశి వారి జాతకులు వెళ్తే గనక వారి నష్టం చవి చూస్తారు. శత్రువులాగా తయారవుతారు మిత్రులు కూడాను. మీరు ఎంతో ప్రేమించిన వారు అలా మిమ్మల్ని మాటలతో దూషించడం మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసికంగా కృంగతీస్తుందని చెప్పాలి. కావున ఈ రోజున ధన సహాయం చెయ్యొద్దు. వారికి ఇవ్వలేదు అంటే ఒకే మాట అండి. ఇచ్చిన తర్వాత ఆ యొక్క ధనం విషయంలో ఎన్నో రకాలైనటువంటి అపార్థాలు చోటు చేసుకుంటాయి. కావున ఈ రోజున కుంభరాశి వారి జాతకులు అప్రమత్తంగా ఉండండి. ఈ రోజు చేజారిన ధనము వసూలు చేయాలి అంటే గనక చాలా కష్టసాధ్యమవుతుంది. ఇక మీ పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని ఈ రోజున గర్వపడేలాగా తలెత్తుకునేలాగా చేస్తారు. అలాగే మీకు పెద్దగా ఈ రోజున ఇబ్బందులు అయితే ఎక్కువగా కనిపించడం లేదు. అలాగే మీరు మీ జీవిత భాగస్వామి ఇద్దరు పరస్పర ప్రేమను ఈ రోజున నిరంతరం అనుభూతి చెందుతారు. ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు పనికి సంబంధించి ఈ రోజున అనవసరమైన ప్రయాణాలు అయితే చేయాల్సి వస్తుంది. కావున ఈ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే మిమ్మల్ని ఇది ఒత్తిడికి గురి చేస్తుంది. ఉద్యోగస్తులు అయితే గనక కార్యాలయాల్లో గ్యాసిప్స్ కి దూరంగా ఉండండి. అలాగే మీ రూపురేఖలను కనబడే తీరును మెరుగుపరుచుకోవడానికి ఈ రోజున చాలా వరకు కూడా అందం కోసం ప్రాముఖ్యత ఇస్తారు. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగపరమైన బంధాన్ని మీరు అనుభూతి పొందినప్పుడు తనతో ఆ యొక్క కలయిక మిమ్మల్ని చాలా వరకు కూడా అత్యుత్తమ అనుభూతిని మిగిలేలాగా చేస్తుంది. ఈ రోజున మీరు వీలు కుదిరితే గనక ఏదైనా దేవాలయ సందర్శన చేయండి. పరిస్థితులు మెరుగుపడతాయి. అలాగే మానసిక సంతృప్తి కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.